idtv మన ఉనికి మన వాణి.
మరి ఈరోజు allu arjun బయటకు వచ్చేసారు బెయిల్ మీద. తర్వాత ఎస్ఎఫ్ఐ ఏమైనా పోరాటం చేయబోతోందా?
ఈరోజు ఆ మహిళను ఆదుకుంటామని చెప్పి ఆ సినీకి సంబంధించినటువంటి ఈరోజు ఇందాక ప్రెస్ మీట్లో కూడా allu arjun చెప్పిండు. కానీ ఈరోజు ఒక మహిళ చనిపోయిన తర్వాత వాళ్ళని ఆదుకుంటాము అని చెప్పి అనడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి అతను ఈరోజు సినిమా థియేటర్కు ఏదైతే వచ్చినటువంటి సందర్భాలలో అక్కడ ఉన్నటువంటి పోలీస్ వాళ్ళకి కానీ ఆ యాజమాన్యాలకు కానీ చెప్పింటే ఇలాంటి ఘటన కాకుండా ఉండేదని చెప్పి మేము చెప్తా ఉన్నాము. ఆ కుటుంబానికి ఏదైతే ఈ వీళ్ళు సినీకి సంబంధించినటువంటి allu arjun టీం ఎవరైతే ఉన్నారో వీళ్ళ కుటుంబాన్ని మేము ఆదుకుంటాము, వాళ్ళను వాళ్ళ జీవితాంతం ఏమి కావాలో దానికి సంబంధించినటువంటి వాటిని అన్నిటిని కూడా మేము చూసుకుంటామని చెప్పారు. కాబట్టి దీన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాము. ఇంకొకటి ఏంటంటే ఈరోజు మహిళ చనిపోయింది కాబట్టి దానికి సంబంధించినటువంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని, ఆ చర్యలు తీసుకునేంత వరకు కూడా మేము ఎస్ఎఫ్ఐగా మేము ఫైట్ చేస్తూ ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
అయితే నిజంగా ఒక విధంగా చెప్పాలంటే allu arjun సైతం అరెస్ట్ అయ్యారు, ఐకానిక్ స్టార్ అంటే ఎస్ఎఫ్ఐ కృషి ఫలితమే. ఎందుకంటే మీరు చేసిన పోరాటం ఫలితంగానే ఆ కుటుంబానికి న్యాయం జరిగిందని చెప్పేసి ఒక వాదన విని ఉంది. అంటే మీరు చేసిన పోరాటం ఫలితంగానే ఇదంతా అయ్యింది అని. అలాగే allu arjunని సైతం అరెస్ట్ చేశారు, ఒక ఐకానిక్ స్టార్ సైతం జైలు ఊసలు లెక్క పెడుతున్నారు, ఒక రాత్రంతా ఉన్నారు అంటే ఎస్ఎఫ్ఐ కృషి ఫలితమే అని చెప్పేసి చాలామందికి తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు కొంతమంది పొలిటీషియన్స్ ఉన్నారు, పొలిటీషియన్స్ కూడా allu arjunకి సపోర్ట్ చేస్తున్నారు, allu arjunది ఏం తప్పు ఉంది అని చెప్పేసి. వాళ్ళు కూడా allu arjun బయటికి వస్తాడు అని చెప్పేసి ఆశించిన నిన్న బైట్స్ కూడా allu arjunకి సంబంధించి ఆయన అరెస్ట్కి సంబంధించి కొంతమంది ఏపీ డిప్యూటీ స్పీకర్ కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, ఇటు తెలంగాణ మినిస్టర్స్ కావచ్చు, చాలామంది బైట్స్ని సైతం రిలీజ్ చేశారు. దీనిలో మీరేమంటారు?
ఈరోజు allu arjun అరెస్టుకు సంబంధించి ఏదైతే రాజకీయ నాయకులు నిన్న మాట్లాడిర్రో, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, అంబటి రాంబాబు కానీ, ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్లకు సూటిగా మేము ఒకటే ప్రశ్నిస్తున్నాము. ఈరోజు ఒక హీరో అయినటువంటి allu arjunని అరెస్ట్ చేస్తే మీరు బయటకు వచ్చి ఈ అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు కదా. అదే ఒక మహిళ తొక్కిసలాటలో ఒక మహిళ ఇద్దరు పిల్లల కన్న తల్లి చనిపోయింది, ఆ తల్లి చనిపోయిన చనిపోయిందని చెప్పి ఏ ఒక్క రోజైనా బయటకు వచ్చి ఆ తల్లి చనిపోయిందని చెప్పి మీరు మాట్లాడిరా అని చెప్పి ఈరోజు ఈ రాజకీయ నాయకులను మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాము. రాజకీయ నాయకులారా ఖబర్దార్, ఈరోజు ఒక హీరో హీరో అయినటువంటి allu arjunకి మీరు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, కానీ ఈరోజు ఒక ఇద్దరు పిల్లలకు ఉన్నటువంటి తల్లి చనిపోయింది, ఆ తల్లికి మీరు సపోర్ట్ చేస్తలేరు. ఈరోజు రానున్న రోజుల్లో ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఇలాంటి వ్యక్తులకు సపోర్ట్ చేస్తున్నారో వీళ్ళ మీద కూడా మేము ఎస్ఎఫ్ఐగా మేము ఫైట్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. మా నుంచి ఎస్ఎఫ్ఐగా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఎక్కడైతే అన్యాయం జరిగిందో వాళ్ళకు సపోర్ట్ చేయాలి, కానీ ఎక్కడైతే కోట్ల డబ్బులు ఉన్నాయో ఒక హీరో ఉన్నారని చెప్పి వాళ్ళకు సపోర్ట్ చేయడం అనేది రాజకీయ నాయకులు కరెక్ట్ కాదని చెప్పి ఈరోజు మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఓకేనండి అశోక్ రెడ్డి గారు, మొత్తానికి ఎస్ఎఫ్ఐ జరిగిన పోరాట ఫలితంగానే ఈరోజు కొంతవరకు సమన్యాయం అనేది ఆ, జరగకపోయినా కొంతవరకు ఆ బాధిత కుటుంబానికి న్యాయం అనేది జరిగిందని చెప్పేసి ఆశిస్తున్నాము. ఇలాగే భవిష్యత్తులో మీరు ఇన్ మరింత మంది ఈ పేదవాళ్ళు ప్రజలకి పేద ధనిక మధ్య ఏదేం భేదం లేకుండా మీరు ప్రజలకి న్యాయ పోరాటం, ప్రజల తరపున న్యాయ పోరాటం చేస్తున్నారు కాబట్టి మీ ఉద్యమాలు మీ పోరాటాలు ఇలాగే ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో idtv తరఫున మాట్లాడినందుకు thank you, thank you very much.